హాయ్, ముందుగా అందరికీ నమస్కారం. సో విషయం ఏంటంటే, మొన్న మా అమ్మ రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు, సో అప్పుడు మాట్లాడలేకపోయినా due to some emotional arrest అనుకోండి. సో బట్ ఇది ఎవరున్నా లేకపోయినా ఎప్పటికి ఉండాల్సిన విషయం. అదేదో ఒకసారి మళ్ళీ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా లైఫ్కి సంబంధించింది, మా ఫ్యామిలీకి సంబంధించి కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ అన్నట్టు. సో దాంట్లో ముందుగా చెప్పాలంటే, నేను ఎప్పటికీ ఒక మాట చెప్తూ ఉంటాను పిల్లలకి కూడా, మా స్టూడెంట్స్ కూడా, యాజ్ ఎ టీచర్గా, as a social teacher, being as a social teacher. So బేసిక్గా కాస్త కేస్ స్టడీలాగా చెప్తాను. అంటే మనకు ఎప్పుడైనా మన క్రెడిట్ కానీ, లేకపోతే మన ప్లస్ కావచ్చు, లేదంటే మైనస్ కావచ్చు, ఇంకేదైనా కూడా ఖచ్చితంగా ముందుగా ఆ క్రెడిట్ దక్కాల్సింది మన పేరెంట్స్కి. సో ఈరోజు మేము ఎట్లా ఉన్నా ఏదున్నా కూడా ఆ క్రెడిట్ ఖచ్చితంగా మా పేరెంట్స్దే, ముఖ్యంగా మా నాన్న మా అమ్మదే. సో వాళ్ళదే అనమాట. మాకు ఏ దక్కిన మా లైఫ్ లాంగ్ ఎప్పటికైనా కూడా మాకు ఎవ్వరు ఏ సపోర్ట్ చేసినా కానీ, ఏ ఏ విషయంలో కానీ ఎంకరేజ్ చేసినా, ఏం చేసినా కూడా, మమ్మల్ని ప్రైజ్ చేసినా కూడా, ప్రతిదీ కూడా ఆ క్రెడిట్ గోస్ టు వాళ్ళదే అనమాట. సో మా అమ్మ గురించి చెప్పాలంటే, తను నేను చూసిన రుద్రమాదేవి, సేవలో నేను చూసిన మదర్ తెరిసా, తన ఫ్యామిలీ కోసం స్ట్రగుల్ అయిన ఒక సావిత్రిబాయి పూలే, తన డ్యూటీ కోసం ఒక సీరియస్గా స్ట్రిక్ట్గా వర్క్ చేసిన రుద్రమాదేవి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు పెంచుకోవడం అంటే not an easy job అనమాట. సో జనరల్గా ఏ సపోర్ట్ లేకుండా, బ్యాక్గ్రౌండ్ అని ఏది లేకున్నా, సో మగాళ్ళు అట్లాంటిది చేయలేని సిచ్యువేషన్లో మా అమ్మ ఉండి కూడా అన్నీ కూడా ప్రతిదీ మాకు అన్ని విషయాల్లో కూడా ఇదివరకు మేము కావాలని అడగలేదు, కానీ మా నాన్న లేడు అనే లోటు మాకు ఎక్కడ కనిపించలేదు. స్పెషల్గా ఎక్కడ కూడా తగ్గొద్దు అనేది మాకు ఇంగ్లీష్ మీడియం చదివించినా కానీ, లేదంటే మాకు పెళ్ళిళ్ళ దగ్గర నుంచి కానీ, మాకు ప్రతిదీ కూడా మేము ఏది అడగలేదు. మేము ఎట్లా అంటే ఆయన లేడు అనే లోటు కాకుండా మమ్మల్ని అలా పెంచింది. Then ఇప్పుడు ప్రజెంట్ ఒక ఇద్దరు పేరెంట్స్ ఉన్నా కూడా చాలా వరకు మా అమ్మ చేసినంత న్యాయం కానీ అలాంటి జడ్జిమెంట్ కానీ చేసిన వాళ్ళు లేరు. ఎగ్జాంపుల్, బయట చాలా విషయాలు ఉన్నాయి. ఏంటంటే ఇద్దరు తల్లిదండ్రులు ఉండి కూడా కనీసం పిల్లలకి పెళ్ళి చేయని అలాంటి పిల్లలు ఉన్నారు. సో ఎంతో కంపేర్ చేసుకుంటే వాళ్ళకుని మా అమ్మ కంపేర్ చేసుకుంటే ఇన్కమ్ సోర్స్ అయినా కానీ, ఇంకా ఏ విధంగా సపోర్ట్ అయినా కూడా అమ్మ చాలా తక్కువ. అయినా కూడా ఈ అంతకు మించి చేసింది కాబట్టి తను ఎప్పుడు గ్రేటే. సో ఒకటే చెప్తాను, మా అమ్మకి ఏదో చేయలేదని కాదు, ప్రతిదీ చేసిండు. So don't compare with others. Compare చేయడం అనేది దానికన్నా పెద్ద యూజ్లెస్ థింగ్ ఇంకోటి ఏం లేదు. So almost you did good job. So వాళ్ళకి తగ్గట్టు నేనేం తక్కువ కాదని నిరూపించిన చూడండి, అది మాత్రం ఎప్పటికీ అందరికీ ఇన్స్పిరేషనే మాకు. అండ్ లాస్ట్ ఇంకో విషయం ఏంటంటే, మేము పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద టీచర్లు, ఇంజనీర్లు, ఇంకా సమ్ ఆఫ్ the పెద్ద పొజిషన్లో లేకపోవచ్చు, కానీ అట్లాంటి వాళ్ళకు కూడా అందరికీ సపోర్ట్గా ఉన్నాం. ఈ విషయం మాత్రం నేను ఓపెన్గా చెప్తున్నాను. ఏంటంటే, సో ఇక్కడ మమ్మీ సైడ్ నుంచి తీసుకున్నా, నాన్న సైడ్ నుంచి తీసుకున్నా, ప్రతి ఒక్కరికి మేము అండగా నిలబడ్డాం అని అంతే. అట్లాంటి మంచి మనుషులు సంపాదించుకున్నాం. సో ఆ విషయంలో అది ఎప్పటికీ మా అమ్మ ఇచ్చిన ప్రోత్సాహం అది. అట్లా ఉండాలా, కలిసి ఉండాలా, పిల్లలంటే ఇట్లా ఉండాలి, అన్నదమ్ములంటే ఇట్లుండాలి, అన్న చెల్లెళ్ళు అంటే ఇట్లుండాలి, తల్లి బిడ్డలంటే ఇట్లుండాలని మా అమ్మని చూసి ఇంకో నేర్చుకునే తప్ప మేము ఎవరిని చూసి మేము నేర్చుకోలేదు. సో ఈ విషయాలతో ఇంకోటి కంపేర్ చేసుకుని, కంపారిజన్ ఏంటంటే, ముఖ్యంగా అందరూ వాళ్ళ పిల్లల గురించి అది చెప్పుకొని, సో మా వాళ్ళు అక్కడ, మా పిల్లాడు ఇక్కడ, మేము ఇక్కడ సమ్ ఇది చెప్పుకుంటాడు, గొప్పలు చెప్పుకుంటాడు. సో వీళ్ళందరి గురించి మా అమ్మ కూడా చాలాసార్లు అన్నది, అరే చెప్పుకోవడానికి నాకేం లేదు, చెప్పుకోవడానికి నాదేం అంటే దానికి సంబంధించి మన చిన్న ఒక డిస్కషన్ అయింది. ఏంటంటే నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్ తడు కలిస్తే ఒకసారి మాట్లాడాను. సో యూఎస్లో సెటిల్ అయిన వాడు. సెటిల్ అవుతే ఒకసారి వచ్చి కలిస్తే మాట్లాడినా, అరే మేమేముందిరా ఇంత చేసినా మా గురించి చెప్పుకోనికి ఏం లేదు, ఏం చేసినా మీరు మంచి పొజిషన్లో ఉన్నారు అని అంటే వాడు ఒక మాట చెప్పిండు. అంటే మీరు గొప్పగా బతుకుతున్నారు, మీరు లేకపోతే సమ్ మంచి పొజిషన్ అని అంటున్నారు కదా, ఒక్కసారి మా ప్లేస్కి వచ్చి చూడు, మీకు అర్థమవుతుంది. సో మేము ఇక్కడ ముక్కు ముఖం తెలియదు, ఎడ్డ ముఖంలే కదకుండా ఆల్మోస్ట్ ఉన్నోడు ఎవడో లేనోడు ఎవడో, రిలేషన్ ఎవడో, ఫ్యామిలీ ఎవడో ఎవరో తెలియని ఆ ప్లేస్లో వచ్చి ఉంటున్నాము. మా ఊరు కాని ఊరు ప్లేస్ వారు దేశం కాని దేశం వచ్చి ఉంటున్నాము. మేము సఫర్ అయ్యి ఏంటంటే బాధలు మీకేం తెలుసు, మీకేం తెలియదు. బట్ ఏంటంటే ఇది అంత ఏంటంటే చెప్పుకోవడం, ఇది చెప్పుకోవడానికే తెలుసుకుంటారు. కానీ ఇప్పుడు వాడు అన్న విషయం ఏంటంటే, నాకు అసలు ఇష్టమే లేదు ఇక్కడ రావడం, ఇది చేయడం, ఏదో వాళ్ళను హ్యాపీగానే వాళ్ళని సంతోషంగా ఉంచాలని చెప్పి ఇక్కడ ఈ లైఫ్ స్టైల్ క్యారీ చేస్తున్నా అని చెప్పి. సో దాంట్లో నాకు అప్పుడు నన్ను అన్నాడు, అరే నీకేం తక్కువ చెప్పు ఒక మాట, ఫ్యామిలీను. సో నాకు లక్షల జీతం వస్తుండొచ్చు, నీకు వేలల్లో వస్తుండొచ్చు. సో నేను అవసరం అనుకున్నా అంటే నేను అక్కడి నుంచి డబ్బులు మాత్రమే పంపిస్తాను, నువ్వు ప్రతిదీ అన్నీ చూసుకుంటున్నావు, ఇంకా అంతకుమించి ఏం కావాలి? చెప్పుకున్నంత మాత్రాన, చెప్పుకున్న గొప్పలు చెప్పుకున్నంత మాత్రాన మా జీవితాలు ఏం గొప్పగా లేవు అన్నాడు వాడు. ఈ ఒక్క మాట చూడు, అప్పుడు అనిపించింది నిజంగా టచ్ చేసిన మా అమ్మ గ్రేట్ అని. సో ఈ విషయం నేను ఎందుకు చెప్పాలనుకున్నంటే ఎవరిని హర్ట్ చేయాలని కాదు, బట్ సో సొసైటీ మనకు సలహా మాత్రమే ఇస్తుంది కానీ సాయం చేయదు. సో ఇలాంటి సొసైటీని పట్టుకుని అందరు బతుకుతున్నారు, మేము అది మేము ఇది సంథింగ్ అదని అని. సో ట్రాష్, ఇదంతా ట్రాష్. సో ఇది ఎందుకు చెప్పాలనుకున్నా అంటే వాడు ఫైనల్గా అన్నాడు ఒక మాట, సో మనం గొప్పగా బతికినామని చెప్పి ఇంకోళ్ళని చిన్న చూపు చూడడం కానీ ఇంకోళ్ళని బ్లేమ్ చేయడం ఇది కరెక్ట్ కాదు. సో ఎవరిది వాడికే ఉంటుంది, అట్లాంటిది ఎక్కువ ఒకటి తక్కువ ఈ చెప్పుకోవడం ఎందుకు అని చెప్పినప్పుడు నాకు అప్పుడు అనిపించింది, ఎస్ మేం చేసిందే కరెక్ట్, మేమున్నదే కరెక్ట్, సారీ నేను నా కాడికి. సో దానికి మాత్రం రియల్లీ నాకు మంచి కిక్, ఒక స్ట్రాంగ్ ఎనర్జీ will power ఇచ్చినట్టు అనిపించింది. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అని చెప్పలేకపోతున్నాను. అంటే మేము సెటిల్ కాలేదు, దానికి మీకు కరెక్ట్ గైడ్ చేయలేదు, కరెక్ట్ మీకు ఎవరు కరెక్ట్ వేలో వెళ్ళలేదంటే దానికి నేను బెస్ట్ సజెషన్ చెప్తున్నాను, పరిస్థితులు. సో మీకు మంచిగా కలిసి వచ్చు, లేకపోతే ఇతరులకు మనకు మంచిగా కలిసి వచ్చినాయి, మనకు అన్నీ సెట్ అయినాయి, మనం సెట్ అయినాం అనుకొని అనడం కరెక్ట్ కాదు. సో అందరు కూడా అదే విధంగా చూడాలి. ఎందుకంటే మాకున్న సిచ్యువేషన్స్లో మేము సరి డీల్ చేయలేకపోయినాము. ఓ 70% ఎట్లా అంటే మాకు ఆడ 80% వరకు, 70 కాదు సారీ, మోర్ దెన్ 90% వరకు ఛాన్సెస్ లేవు. అట్లాంటి టైంలో కొన్ని మాకు కూడా ఛాన్సెస్ వచ్చింది. కొంత మేము మిస్యూజ్ చేసుకున్నా కూడా దాదాపు కూడా మాకు వచ్చే అవకాశాలన్నీ కూడా ఎట్లా అంటే ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ అన్నట్టు. సో అలాంటి అవకాశాలు. ఎగ్జాంపుల్ నేను చిన్న సిచ్యువేషన్ చెప్తాను. నాన్న చనిపోయిన తర్వాత అది మేబీ 3-4 ఇయర్స్ తర్వాత, ఆల్మోస్ట్ 10th class అయిపోయింది. 10th class అయిపోయిన తర్వాత సో అప్పటికి తను కొడంగల్లో జాబ్ చేస్తుంది, మేము ఇక్కడ మేడ్చల్లో. మా అమ్మ చూడడానికి అట్లాంటి టైము చెల్లి అనమాట. సో అమ్మ చెల్లి ఇద్దరు అక్కడ ఉండేళ్ళు, మేము ఇక్కడ మేడ్చల్ ఉన్నాము. తను వచ్చేది ఒక సెకండ్ సాటర్డే. అట్లాంటి టైంలో ఎంత ఎఫెక్షన్ ఉంటుంది, మంత్లీ ఒక్కసారి వచ్చి వెళ్ళిపోయేది. సో ఆ ప్లేస్లో మేము మీరుంటే ఒక్కసారి ఆలోచన చేయండి. సో ఏదైనా ఉన్న ఆ ఎఫెక్షన్ అంటే అట్లాంటివి మాకు ఇప్పటి వరకు కూడా ఎమోషనల్ లాకపోయినాయి. స్టిల్ ఇప్పటి వరకు కూడా 25 years, more than 25 years నాడే చనిపోయి. సో ఇప్పటి వరకు కూడా మేము ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఎందుకంటే డ్యూటీ ఆఫ్ మా డెస్టినీ అనొచ్చు, లేదంటే ఇంకా some backward support, back side support, లేకపోతే ఇంకేదైనా ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వేసిన అంటే మాకు చెప్తా ఉన్నారు అప్పటికి, మీరు అది మీరు ఇది, మేము అట్లీస్ట్ వేసుకునే బట్టల దగ్గర నుంచి మేము అప్పుడు చేసిన తప్పని, కానీ ఇప్పుడు సేమ్ ఇదే విషయం వాళ్ళ పిల్లలు కానీ ఏమైనా చేస్తే అవి రైట్ అయినాయి. సో అప్పుడెప్పుడో చెప్పిన చిన్న పిల్లలు కూడా మీరు ఇది ప్లాన్ చేసుకోవట్లేదు, మీరు సెట్ చేసుకోలేదు, మీరు సెట్ కావట్లేదు అదే అంటున్నారు. ఇప్పుడు ఇంత 40 ఏళ్ళ వయసు వచ్చినా కూడా ఇంకా కూడా చెప్తామంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు చెప్పాలని కాదు, ఈ విషయాలు నేను చాలా విషయాలు మాట్లాడాలనుకున్నా, ఈ విషయాలు అందరికీ అర్థం కావాలి. సో బాధపడ్డాను కాదు కానీ జనరల్గా ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఇంకెప్పుడు చెప్పలేను అని ఉద్దేశంతో మాట్లాడుతున్నా నేను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సో మా కష్టకాలంలో కానీ మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఏదైనా మా నలుగురం అనమాట, నేను, అమ్మ, తమ్ముడు, చెల్లె. మా తర్వాత ఎంతమంది వచ్చినా మేమే ఫస్ట్, మాదే ఫస్ట్ ప్రిఫరెన్స్, మేము ఎప్పటికొకటి. సో మా కష్టంలో ఆమె ఒక 100% ఆమె ప్రతిదీ డీల్ చేస్తే దాంట్లో ఒక 10% మేము పంచుకుని దాంట్లో షేర్ చేసుకున్నందుకు మాకు అది మాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాను. So thank you all, thank you mummy. And అన్నిటికన్నా మించి ఇప్పటివరకు మనం చూసిన లైఫ్ ఇబ్బందులు లేవు, మనం చూడని లైఫ్ లేదు. అందులో మా అమ్మ చూడని కష్టాలు లేవు, మా అమ్మ తెలుసుకొని ఏమీ లేదు, దాని గురించి చెప్పాల్సిన విషయం కూడా లేదు. ఎందుకంటే ఆమె చేసిన అన్నీ ఫేస్ చేసింది. సో ఇన్ని రోజులు వాళ్ళేది వీళ్ళది అనుకునేది, ఇప్పటి నుంచన్నా హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా మంచిగా హ్యాపీగా ఉండాలని, ఆయురారోగ్యాలతోని కలిసిమెలిసి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అయినది కాకుండా ఇప్పటి నుంచి ప్రతిదాన్ని కూడా టేక్ it easy. So అన్నిటికన్నా మించి don't trust society. So ఏవైతే ఉందో పక్క వాళ్ళు ఏమనుకుంటారు అనేది వదిలేసి హ్యాపీగా బతుకుదాం. So thanks for giving this opportunity అని చెప్పొచ్చు. లేకపోతే ఇంతసేపు నాకు టైం ఇచ్చినందుకు, విన్నందుకు అందరికీ. సో ఎవరైతే హర్ట్ అయ్యి ఫీల్ అయ్యి ఉంటే ఈ మాటలకి వాళ్ళందరికీ చిన్న సారీ చెప్పుకుంటున్నాను. Thank you. జై హింద్.